హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ఫిష్ ఫ్రై చేస్తున్నాను. ఫిష్ ఫ్రై అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా క్రిస్పీగా టేస్టీగా చాలా బాగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఫిష్ పీసెస్ను నేను మూడు కిలోలు తీసుకునేసి కొద్దిగా నిమ్మరసము, తర్వాత పసుపు, సాల్ట్ వేసుకునేసి రెండుసార్లు శుభ్రంగా కడిగి ఒక వెడల్పాటి గిన్నెలో వేసుకున్నానండి. మూడు కిలోల ఫిష్ పీసెస్ను తీసుకున్నాను. ఇంకా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఇలాగ ఫిష్ ఫ్రై అనేది చేసుకున్నామంటే చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. నేను ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పేస్ట్ లాగా చేసుకునేదానికి ఈ విధంగా పెట్టుకున్నాను. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకునేసి మనము సాల్ట్ అనేది నేను ఒక మూడు స్పూన్లు తీసుకున్నాను. అన్నీ కూడా అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నేను స్పూన్తోనే తీసుకుంటున్నానండి. నేను ఒక మూడు స్పూన్లు సాల్ట్ తీసుకున్నాను. మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ తీసుకోండి. తర్వాత శనగపిండి ఆరు స్పూన్లు, కారం నాలుగు స్పూన్లు, ధనియాల పొడి నాలుగున్నర స్పూను, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఆరు స్పూన్లు, నూనె ఆరు స్పూన్లు, తర్వాత గరం మసాలా ఒక మూడు స్పూన్లు తీసుకునేసి మనము ఈ పొడి అంతా కూడా కలుపుకునేదానికి, ఈ పొళ్ళంతా కలుపుకునేదానికి నీళ్ళు అనేది ఒక ఆరు స్పూన్లు వేసుకునేసి పేస్ట్ లాగా చేసుకునేసి ఈ ఫిష్ పీసెస్ను మనము ఒక అంటే టూ సైడ్స్ కూడా మనం ఈ విధంగా ఈ పేస్ట్ను అప్లై చేసేసుకునేసి ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలండి. ఒక థర్టీ మినిట్స్ తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఇలాగ నేను ఈ ఫిష్ పీసెస్కి అంతా కూడా అప్లై చేసేసాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని హై ఫ్లేమ్ పెట్టుకునేసి వెడల్పాటి అంటే దలసరి ఒక కడాయి తీసుకునేసి నేను షాలో ఫ్రై చేస్తున్నాను. ఆరు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత ఒక్కొక్క ఫిష్ పీసెస్ను తీసుకునేసి ఈ విధంగా ఆయిల్లో మనము మనము షాలో ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా ఆయిల్ కూడా పట్టదండి. ఒక ఆరు టేబుల్ స్పూన్లతోనే మూడు కిలోల ఫిష్ పీసెస్ను ఈ విధంగా నేను ఫ్రై చేశాను. ఒక సైడు మూడు నిమిషాలు పెట్టి మరొక సైడుకి మూడు నిమిషాలు పెట్టుకునేసి తీసేయాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.